आले आमलो जर पाले आमलो जर पाले आमलो जर पाले

الله okay. اکبر

గ్రామాల్లో మూడు సెంట్లు పట్టణాల్లో రెండు సెంట్లు స్థలం ఇస్తానని చంద్రబాబు గారు ఎన్నికల ముందు హామీ ఇవ్వటం అనేది జరిగింది గత ప్రభుత్వం పట్టణాల్లో సెంటు గ్రామాల్లో సెంటున్నర ఇస్తే ఇది బాత్రూముకు కూడా సరిపోదని అన్ని రాజకీయ పార్టీలు విమర్శించినవి దాంట్లో తెలుగుదేశం పార్టీ కూడా ఉన్నది తాము అధికారంలోకి వస్తే పట్టణాల్లో రెండు సెంట్లు గ్రామాల్లో మూడు సెంట్లు ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షలు ఇస్తామని ప్రతి ఎన్నికల బహిరంగ సభలో చంద్రబాబు గారు తెలియజేయటం అనేది జరిగింది లోకేష్ బాబు గారైతే ఈ మంగళగిరి నియోజకవర్గంలో ఇరవై వేల మంది నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తాను తనను గెలిపించండి అని అడగటం అనేది జరిగింది ఈ రోజున ఆ వాగ్దానాలను నెరవేర్చమని మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి తాడేపల్లి మంగళగిరి రూరల్ మంగళగిరి టౌను దుగ్గిరాల ప్రాంతాలకు సంబంధించినటువంటి నిరుపేదలు నిలువ నీడ కోసం ఈ రోజున కథం దొక్కుతూ మున్సిపల్ కార్యాలయం దగ్గరికి వచ్చి అర్జీలు సమర్పించారు ఈరోజు అర్జీలు సమర్పించారు త్వరలో కనుక ఈ హామీని అమలు జరపకపోతే ఆందోళన తీవ్రతరం చేస్తామని మేము తెలియజేస్తా ఉన్నాం ఇస్తుందో లేదో కొన్ని నెలలు చూస్తాం ఇవ్వకపోతే ప్రభుత్వ భూముల్లో ఎర్ర జెండాలు పాతి పేదలకి సిపిఐ ఇళ్ల స్థలాలను పంచి పెడుతుందని తెలియజేస్తా ఉన్నాం ఇస్తానని చెప్పి ఎన్నికల ముందు చెప్పాడు ఎన్నికలై పది నెలలైంది ఇవ్వటానికి కావాల్సిన ప్రాసెస్సు ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు లోకేష్ గారు ఎన్నికల ముందు చెప్పాడు కానీ ఇప్పటికీ ప్రాసెస్ ప్రారంభం కాలేదు అందుకని ఆ ప్రాసెస్ను ప్రారంభించమని కోరుతున్నాం ఆయన చెప్పినా ఆయన నెరవేర్చకపోతే ఎర్రజెండా పోరాటం ద్వారా సాధిస్తామని తెలియజేస్తా ఉన్నాం లో రెండు సెంట్లు గ్రామాల్లో మూడు సెట్లు ఇవ్వాలని చెప్పి అర్జీ కార్యక్రమాన్ని కమిషనర్ కార్యాలయంగా జరిగింది ఇక్కడ ఈరోజు ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ ముందు నేను వస్తే పట్టా రెండు సెట్లు ఇచ్చి నాలుగు లక్షలు ఇస్తానని చెప్పారు కానీ భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టాల్లో రెండు సెట్లు ఇచ్చి ఐదు అని చెప్పి డిమాండ్ చేస్తుంది లేదా ఆ విధంగా ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ లోకేష్ గారు ఈ ప్రాంతంలో ఐదు ఏళ్ళు ఇళ్ళ పట్టాలు ఇస్తా అన్నారు కానీ ఈరోజు కొండ పోరం బాకులు రైల్వే పోరం బాకులు ఎన్నికలుస్తే కొన్ని వేల మంది ఉన్నాయి ఈరోజు మనం ఎన్నో చూసాం కుంభసాని మన ఎంపీ గారు ఈ రైల్వే పోరంబాకులో బాకులు నిలుస్త అంటే చాలా కష్టపడుతున్నారు కానీ సింహాసన భూములు ఆ రోజు ప్రభుత్వం నిచ్చేసి దాన్ని తనకి స్థలం కేటాయించి వేరే స్థలాన్ని కేటాయించి మంత్రిమండలిలో వేరే ఇచ్చిన దాఖలు ఉన్నాయి అందుకోసం ప్రభుత్వం రైల్వే పోరం దృష్టించే వారికి వేరే స్థలాన్ని కేటాయించాలని అదే విధంగా మరి కొండపారం ప్రారంభలో వేరే స్థలాలు కేటాయించి వెళ్ళేవాల్సిన అవసరం ఈ ప్రాంతంలో ఉంది అందుకోసం లోకేష్ బాబు గారు ఆయుధంగా ఆలోచన చేసి ఇరవై వేల మంది వ్యక్త ప్రతి ఒక్క ఇరవై వేల మంది అందరికీ రెండు సెట్లు ఇచ్చి ఐదు లక్షలు ఇళ్ళ స్థలాలు డబ్బులు ఇచ్చే వరకు కూడా సిపిఐ పోరాటం చేస్తుంది ఈ ప్రాంతంలో ప్రతి ఒక్క లబ్ధిదారుడికి ఇంటి స్థలం కేటాయించి ఐదు లక్షలు ఇచ్చే వరకు కూడా మేము ఉండి పోరాడుతామని చెప్పి ఈ సంతం తెలియజేస్తుంది